Welcome to I news channel. Kurnool నగరంలో రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం వారి ఆధ్వర్యంలో కల్లూరు అర్బన్ ఇరవై ఏడవ వార్డు అబ్బాస్ నగర్ రవీంద్ర స్కూల్ పార్కులో త్రివర్ణ పతాక ఆవిష్కరణకి విచ్చేసిన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత మాట్లాడుతూ ఆగస్టు పదహైదవ తేదీన స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతలు గుర్తించి జెండా ఆవిష్కరణ గావించడం ఎంతో సంతోషదాయకమని అన్నారు.
మన బాలకృష్ణ సార్ కంప్యూటర్ మనకందరికీ తెలియజేసిన బాలకృష్ణ సార్ ఈరోజు మనం ఈ సేవింగ్ చేస్తున్నాం కదా, తలా రెండు వందల చొప్పున ఇచ్చినారు. అమౌంట్ మన అసోసియేషన్కి మళ్ళీ ఇస్తున్నారు. వారికి వారికి మన మనందరి తరఫున వారికి ధన్యవాదాలు. సార్ మాట్లాడతారు. అమౌంట్ ముప్పై ఆరు వేలు, లాస్ట్ టైం ముప్పై వేలు, మొత్తము తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అప్పుడే అంకె ఉంది, మళ్ళీ ఇది యాడ్ అయింది. Thank you sir, మీకు ధన్యవాదాలు.
నాకు ఈ సేవ కల్పి సేవ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ధన్యవాదాలు మేడం గారికి, సార్ గారికి, సభ్యులకు నాకు సహకారం ఇస్తున్నందుకు, ఇస్తూనే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఐక్యత లేకపోవడం, ఈ ఐక్యత లేకపోవడం వల్లనే వ్యాపారం చేసుకుంటామని వచ్చి మన నెత్తి మీదనే మన గడ్డ మీదనే వాళ్ళ అధికారాల్ని రైల్వేలు స్థాపించడం ఒకటి, తర్వాత టెలిఫోన్లు ఏర్పాటు చేయడం అంటే దూరం దగ్గర కావడం అన్నమాట. తర్వాత రోడ్లు ఏర్పాటు చేయడము, తర్వాత ఆంగ్ల మాధ్యమాన్ని వాళ్ళకు ఆంగ్లము మనకు మనకు రాష్ట్రాలలో రాష్ట్రీయ భాషలు ఉంటాయి, వాళ్ళు మనకు కన్వీన్ ఆంగ్లం నేర్చుకుంటే కమ్యూనికేషన్ ఉంటుంది అనే ఉద్దేశంతో మన వాళ్ళు ఆంగ్లం నేర్చుకొని వాళ్ళ ద్వారా పోవడానికి కూడా ఆంగ్ల మాధ్యమం ఎంతో తోడ్పడుతూ ఉంది. కాబట్టి అవి మంచి అనొచ్చు. తర్వాత ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం, రైల్వేలు ఏర్పాటు చేయడం, పంచవర్ష ప్రణాళిక అట్లాంటివి కూడా తీసుకొని రావడం జరగడం జరిగింది. మన నాయకులు మహాత్మా గాంధీ సత్యాగ్రహం అనే ఒక ఆయుధంతో పోరాటం జరిపి మనకు స్వాతంత్రాన్ని.
ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి.
అందరికీ నమస్కారము. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన కర్నూలు పట్టణ ప్రజలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతోమంది దేశభక్తులు, త్యాగ వీరుల త్యాగఫలం వల్లనే ఈరోజు విదేశీయుల ద్రాక్ష శృంఖలాల నుంచి మన దేశాన్ని కాపాడుకోవడం జరిగింది. ఎంతోమంది ద వారి ధన మాన ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు మనకి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. కాబట్టి వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాకుండా ఆ రోజు మహాత్మా గాంధీ జాతిపిత అడుగుజాడల్లో పండిత్ మన దేశ ప్ర మా ప్రధాని స్వర్గీయ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అయితేనేమి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, అబ్దుల్ అబూ కలాం అయితేనేమి, ఇలా ఎంతోమంది నాయక్ దేశ నాయకులు పాల్గొని ఆ రోజు స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. ఈ స్వాతంత్రం మనకి స్వాతంత్రము ఎన్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కూడా మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఇంకా పయనిస్తూనే ఉంది. దీనికి అన్ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఎందుకంటే మన దేశంలో ఇంకా పేదరికం ఉంది, నిరక్షరాస్యత అలాగే ఉంది, అలాగే అంటరానితనము, స్త్రీల పట్ల వివక్షత, ఇలాగా ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నాము. ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళను ఈ సమాజానికి నిర్దేశకులు వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ ముందుకొచ్చి సమాజానికి సేవ చేసే రీతిగా వాళ్ళు ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వికసిత్ ట్వంటీ ఫార్టీ సెవెన్గా భారత్ ముందుకెళ్తా ఉంది. మనం ఇప్పుడు ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి మన దేశం ఎదిగింది ఇంది. అంతేకాకుండా మొన్నే చూసాం మనము, జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల ముష్కర్లు వచ్చి మన వాళ్ళని ఎలాగా హతమార్చారో దానికి ధీటుగా మన బా దేశం కూడా ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన దేశం అలాగే ముందుకెళ్తా ఉంది. అన్ని అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా చిన్నారులకు కూడా నేను ఒకటే సూచి సూచిస్తున్నా, మీరు ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని మంచిగా రాణించాలని, అలాగే ఈ సమాజానికి మీరు సేవ చేసే రీతిగా ఎదగాలని కోరుకుంటూ, మన భారతదేశం ఇంకా నంబర్ వన్ స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ.